Hello hello welcome to Geetha Saramsam. ఇది వింటేజ్ కలెక్షన్ Part three అనమాట. ఇక్కడ చాలా నోట్స్ ఉన్నాయి. ఇవన్నీ కూడా semi fancy and fancy number series ఉన్నవి. ఇదంతా five zero six zero one zero five zero six zero two zero అలా అనమాట. ఇంకా నెక్స్ట్ వచ్చేసి thirty K four zeros zero one zero two zero three అలాగా లాస్ట్లో ఎయిటీ నైంటీ హండ్రెడ్ వరకు ఉంది. ఇంక ఇదేమో triple two zero double one లాస్ట్లో ఇంకా డబల్ టూ డబల్ త్రీ అలా ఉంది. నెక్స్ట్ ఇవేమో ఆల్ డిజిట్ నెంబర్స్ అనమాట. అంటే అన్ని వన్స్ టూస్ త్రీస్ ఇలా ఉన్నాయి. ఇందాక లాస్ట్లో టెన్ ట్వంటీ థర్టీ అవి ఎలా ఉన్నాయో ఇగో ఇక్కడ చూపించినట్టు అలాగే same hundred two hundred three hundred అలా లాస్ట్లో వచ్చినవి ఉన్నాయి. నెక్స్ట్ ఏమో జీరో బై జీరో అంటే zero one zero one zero one zero two zero two zero two అలాగా zero nine zero nine zero nine వరకు. నెక్స్ట్ ఏమో one five zeros one two five zeros two three five zeros three అలాగా నైన్ ఫైవ్ జీరోస్ నైన్ వరకు వచ్చాయి. ఇక నెక్స్ట్ ఏమో డబల్ డిజిట్ మధ్యలో వచ్చేటట్టు అంటే double zero double one double zero double zero double two double zero అలాగా. ఇక్కడ చూస్తే పైన ఏమో ఫైవ్ వన్స్ లాస్ట్లో జీరో తర్వాత ఫైవ్ టూస్ లాస్ట్లో జీరో అలాగా. అండ్ కిందేమో four ones zero one four twos zero two అలాగ వచ్చాయి. ఇదేమో ఫోర్ నైన్స్ వచ్చి లాస్ట్లో జీరో వన్ జీరో టూ అలాగా నైన్ జీరో వరకు ఉంది. ఇదేమో స్టార్టింగ్ జీరోస్ వచ్చి లాస్ట్లో వన్ టూ అలాగా వచ్చి టెన్ నుండి మల్టిపుల్స్ ఆఫ్ టెన్ వచ్చింది. ఇదేమో ఫస్ట్లో జీరోస్ వచ్చి లాస్ట్లో మల్టిపుల్స్ ఆఫ్ హండ్రెడ్ వచ్చాయన్నమాట. ఇంక ఇదేమో multiples of ten thousand and లాస్ట్లో ఏమో ల్యాక్స్ తోటి ఎండ్ అవుతుంది. అగైన్ మళ్ళీ ఫుల్ డిజిట్ నెంబర్స్ వచ్చాయి, లైక్ అన్ని వన్స్ టూస్ అలాగా ఉన్నవి. అండ్ నెక్స్ట్ వచ్చేవన్నీ కూడా ascending order like zero one two three four five. Next ఏమో జీరో వదిలేసి one two three four five, మళ్ళీ వన్ వదిలేసి two three four five six అలాగా అలా డిజిట్స్ ముందుకు జరుగుతూ వస్తాయన్నమాట. నెక్స్ట్ ఇదే టెన్ ట్వంటీ థర్టీ, టెన్ వదిలేసి ట్వంటీ థర్టీ ఫార్టీ, మళ్ళీ ట్వంటీ వదిలేసి థర్టీ ఫార్టీ ఫిఫ్టీ అలా ఉన్నాయి. నెక్స్ట్ ఇదే ప్రాసెస్లో డబల్ డిజిట్ వస్తుందన్నమాట, like double one double two double three, మళ్ళీ డబల్ వన్ వదిలేస్తే double two double three double four, మళ్ళీ డబల్ టూ వదిలేస్తే double three double four double five అలాగా. ఇక్కడ కాయిన్స్ వచ్చాయి లాస్ట్ వీడియో చెప్పినట్టే same hundred rupee coins, one twenty five rupees coins, one fifty rupees coins అలా ఉన్నాయి. అందుకే అవి పెట్టాను. ఇంకేమంటే ఇవన్నీ ఏమి ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు. మీరు కావాలనుకుంటే అది పాజ్ చేస్తే దాని మీద ఉన్నవంతా కూడా మీరు మ్యాటర్ చదవచ్చు. అదిగో one twenty five rupees coins, అలాగే వన్ ఫిఫ్టీ రూపీస్ కాయిన్స్, ఇంకా థౌజండ్ రూపీస్ ఫైవ్ హండ్రెడ్ రూపీస్వి కూడా ఉన్నాయి. లాస్ట్లో వస్తుంది చూడండి. మళ్ళీ ఫ్యాన్సీ నోట్స్ వస్తాయి. సేమ్ ఇందాక నేను చూపించిన ఫ్యాన్సీ నోట్స్ లాగే ఇక్కడ లాస్ట్లో నెంబర్స్ అవి ఇవి ఉన్నాయి. ఇంకా ట్వంటీ రూపీస్ నోట్స్లో కూడా అలాంటి సిమిలర్ సిరీస్ ఉన్నవే ఉన్నాయి. సో నేను ఇవన్నీ ఇంకా ఎక్స్ప్లెయిన్ చేయట్లేదు, మీరు ఇవి కూడా పాజ్ చేసి చూడొచ్చు ఎలా ఉన్నాయి నెంబర్ సిరీస్ అవన్నీ కూడా. ఇదిగో all digit numbers fifty rupees notes మీద ఉంది.
అండ్ ఇవన్నీ కూడా ఫిఫ్టీ రూపీస్ నోట్ మీద ఫ్యాన్సీ నెంబర్ సిరీస్ ఉన్నవన్నీ ఇవన్నీ. తర్వాత హండ్రెడ్ రూపీస్ నోట్ మీద ఉన్న ఫ్యాన్సీ నెంబర్ సిరీస్ అన్నీ కూడా ఉన్నాయి. అండ్ అలాగే టూ హండ్రెడ్ రూపీస్ నోట్స్ మీద, ఫైవ్ హండ్రెడ్ రూపీస్ నోట్స్ మీద, అండ్ బ్యాన్ చేస్తారు కదా ఆ థౌజండ్ రూపీస్ నోట్స్ పాతవి కూడా ఉన్నాయి, ఫ్యాన్సీ నెంబర్ సిరీస్ ఉన్నవి అది కూడా ఉంది. తర్వాత మళ్ళీ టెన్ రూపీస్ నోట్స్లో ఇంపార్టెంట్ డేట్స్ ఉంటాయి కదా, అవి లాస్ట్లో వచ్చే number series like Independence Day, Republic Day, Gandhi Jayanti ఇలాగా కొన్ని అవి కూడా ఎగ్జిబిషన్లో పెట్టారు. అంతేకాదు ఇక్కడ పాకిస్తాన్ కరెన్సీ నోట్స్ కూడా ఉన్నాయి, అవి కూడా ఫ్యాన్సీ నెంబర్ సిరీస్ ఉన్నవన్నీ కలెక్ట్ చేసి పెట్టారు. అదిగో ఇక్కడ చూడొచ్చు మీరు. తర్వాత మన ట్వంటీ రూపీస్ నోట్స్ మీద టేబుల్స్ వచ్చేలాగా పెట్టారు. టూ టేబుల్ అంటే ఎలా అంటే ఇప్పుడు త్రీ వన్ జర్ త్రీ కదా, zero three zero one zero three అలా అనమాట. సో అలా డిజిట్స్ వచ్చేవన్నీ కూడా ఉన్నాయి. అలా వన్ టు టెన్ టేబుల్స్ ఉన్నవి కూడా ట్వంటీ రూపీస్ నోట్స్ ఉన్నాయి. ఇక్కడ నుండి మొత్తం అంతా స్పెషల్ కాయిన్స్ అనమాట. ఇక్కడ చూడొచ్చు ఎన్టీ రామారావు గారిది, అలాగే one fiftieth birth anniversary of Sriram చంద్రజీది, and ఇక్కడేమో international year of millets commemorative year అని, ఇంకా వాజ్పేయి గారిది, అలాగే ఛత్రపతి శివాజీ గారిది, అండ్ ఇక్కడేమో one fifty years of Gandhi బర్త్డేది, and Subhash Chandrabose గారిది, ఇలాగా చాలా కాయిన్స్ ఉన్నాయి. కొన్ని కాయిన్స్ చెప్తాను. ఇక్కడ చూడండి, రాజ్యసభ ఇమేజ్ ఉన్న కాయిన్, అలాగే పూరి జగన్నాథ స్వామి ఉన్న కాయిన్, అలాగే ఇక్కడ అదేంటి జలియన్ వాలా బాగ్ ఆ కాయిన్ ఇది, ఆ ఇమేజ్ ఉన్న కాయిన్, అండ్ అలాగే అసెంబ్లీది, అలాగే ఎంజీఆర్ గారిది కూడా ఉంది. అదండి part three. Please like, share and subscribe to my channel. Bye bye.